Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, మీ అందరికీ కనిపిస్తుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. దీనిని పెళ్లి చేసుకోమని అడుగుతుంటే ఇప్పుడే కాదు అని అంటుంది. ఏం చేయాలో ఏంటో అని బాధగా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది అనూష. అలేఖ్య రూమ్లో నుంచి బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. మేడం, మీకు ఏం టిఫిన్ పెట్టమంటారు అని రాజు అలేఖ్య దగ్గరకు వచ్చి వినయంగా అడిగాడు. ఒక్క నిమిషం రాజు, ఆదిత్య కూడా వస్తాడు కదా, ఇద్దరం కలిసి తింటాం అని అలేఖ్య అంటున్నప్పుడే ఆదిత్య కూడా అక్కడికి వచ్చి, రాజు నాకు ఓన్లీ ఇడ్లీ చాలు, ఇంకేమీ వద్దు అని అన్నాడు. ఏంట్రా ఓన్లీ ఇడ్లీతోనే సరిపెట్టుకుంటున్నా? రాజు మన కోసం స్పెషల్గా చాలా రకాల టిఫిన్స్ చేశాడు, మరి నువ్వేంటి ఏదో బాగోలేనుడు తింటున్నట్లు ఇడ్లీ ఒక్కటి చాలు అంటున్నా, ఎప్పుడూ ఇలా అడగలేదు కదా అని అన్నది అలేఖ్య. ఏమోనే, ఇప్పుడు తినే ఇంట్రెస్ట్ అయితే లేదు. ఈరోజు ఉదయం నువ్వు న్యూస్ చూసావా? ఎప్పటిలా ఈరోజు కూడా ఒక బ్లాక్ రిలీజ్ అయ్యింది. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో అర్థం కావటం లేదు అని అన్నాడు ఆదిత్య. అవునా, ఇంతకీ ఈరోజేం రిలీజ్ అయ్యింది? మీ అన్నయ్య గురించి ఎవరికీ తెలియని సీక్రెట్ ఏం బయటపడింది? ఇంట్లో ఉన్న ఎవరికీ కూడా మీ అన్నయ్య చేస్తున్న పనులు తెలియదు, కానీ బయట ఎక్కడో ఉన్న ఆ వ్యక్తికి మాత్రం భలే తెలిసిపోతున్నాయే అని ఇంట్రెస్టింగ్గా గడ్డం కింద చేతులు పెట్టుకొని ఆదిత్యను అడిగింది అలేఖ్య. నన్ను అడగటం ఎందుకు, నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఓపెన్ చేసి చూసుకో అని కోపంగా చెప్పి రాజు వైపు తిరిగి, రాజు నాకు ఇడ్లీ, అలానే ఇదిగో ఈ అలేఖ్యకు కూడా ఇడ్లీనే తీసుకునిరా అని అలేఖ్య వైపు కోపంగా అంతకుమించి కచ్చగా పళ్ళు నూరుతూ చూస్తూనే రాజుకు చెప్పాడు. వాళ్ళిద్దరి గురించి ఆల్రెడీ రాజుకు తెలియటంతో నవ్వుకుంటూ కిచెన్ లోపలికి వెళ్ళిపోయాడు. అలేఖ్య ఆదిత్య మాటలను పట్టించుకోకుండా ఫోన్ ఓపెన్ చేసి చూసింది. అందులో విక్రమార్క వరల్డ్ మెయిన్ బ్రాంచ్లో లేడీస్ స్టాఫ్ ఎవ్వరూ లేరు. ఎందుకని లేరు, ఏ కారణంతో లేరు అని కింద క్వశ్చన్స్తో సహా ప్రింట్ అయి ఉంది. అది చూసి, అదేంట్రా లేడీస్ స్టాఫ్ లేదు అని వచ్చింది, నేనున్నాను కదా, నేను లేడీనే కదా, అంటే ఇప్పుడు నేను లేడీ కాదు అనుకుంటున్నారా ఈ ప్రింటింగ్ వేసిన వాళ్ళు, ఇలా ఎలా వేశారా అని కోపంగా అడిగింది. ఆ మాటకి ఆదిత్య నవ్వుతూ, ఏమో నాకేం తెలుసు, అన్నయ్యకు వెళ్ళి ఈ న్యూస్ చూపిస్తే నువ్వు దీని గురించి పట్టించుకోవద్దు, ఇలా నా గురించి బ్లాగ్ రిలీజ్ చేస్తున్న వాళ్ళు ఎవరో నాకు తెలుసు, వాళ్లకు ఎప్పుడు ఎక్కడ ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు, నువ్వు దీని గురించి ఏమీ ఆలోచించొద్దు అని అన్నాడు. ఇక నేనేం చేస్తాను? ఏంటి బావే ఈ మాట అన్నది అని కళ్ళు పెద్దవి చేస్తూ అన్నది అలేఖ్య. హా అవునమ్మా, మీ బావే అన్నాడు. అయినా ఆ మహాతల్లి ఏం మాయ చేసిందో ఏంటో ఇలా మారిపోయాడు అన్నయ్య అని కోపంగా అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాట్లాడుతున్నది హిరణ్య గురించి అని అర్థమై, పాపం రా అక్క ఏం చేస్తుంది అని నోట్లో నుంచి మాట వచ్చింది కూడా. హిరణ్య గురించి ఆదిత్య ముందు మాట్లాడితే ఖచ్చితంగా ఆదిత్య ఫైర్ అయిపోతాడు అని తెలిసి సైలెంట్ అయిపోయింది. ఇక ఏమీ మాట్లాడకుండా. రాజు ఇద్దరికి టిఫిన్ తీసుకుని రావటంతో ఇద్దరు ఆ టిఫిన్ తిని ఒకే కారులో ఆఫీస్కి బయలుదేరి వెళ్ళారు. ఆదిత్య ఆ కంపెనీ చైర్మన్ హోదాలో ఆ కంపెనీ లోపలికి ఎంటర్ అయ్యాడు. అందరూ కూడా ఆదిత్యని చూసి తమ వర్క్ కూడా ఆపి లేచి నిలబడి good morning sir, good morning sir అని చెప్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా వినయంగా తిరిగి గుడ్ మార్నింగ్ అని చెప్పలేక ఆదిత్య నోరు పడిపోయిందనుకోవచ్చు. అబ్బా, ఈ అన్నయ్య నాకెందుకు ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చారో నాకేమీ అర్థం కావటం లేదు అని అనుకుంటూ వెళ్ళి తన క్యాబిన్లో ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఇక అలేఖ్య ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న తన క్యాబిన్లోనికి వెళ్ళి తన చైర్లో కూర్చుంది. ఫిఫ్త్ ఫ్లోర్ ఓన్లీ లేడీస్కి మాత్రమే. విక్రమార్క వరల్డ్లో లేడీస్ ఉన్నారు అంటే ఫిఫ్త్ ఫ్లోర్లోనే. అది కూడా ఒకప్పుడు జాయిన్ అయిన ఉన్న వాళ్ళే. అలేఖ్య సంవత్సరం క్రితం ఆ కంపెనీలో జాయిన్ అయ్యింది. అప్పుడు లేడీస్ స్టాఫ్ రెండు వందల మంది పైనే ఉన్నారు. కానీ ఇప్పుడు రెండు వందల మంది కంటే తక్కువే ఉన్నారని చెప్పుకోవచ్చు. కొత్తగా ఆఫీస్లో లేడీస్ స్టాఫ్ని ఎవరినైనా రిక్రూట్ చేసుకుంటాన్రా బాబు అని ఆదిత్యను అడిగితే వద్దంటే వద్దు, అన్నయ్యకు అస్సలు నచ్చదు, అన్నయ్యకు నచ్చని పని నేను చెయ్యను అని ముఖం మీదే చెప్పేశాడు. అందుకే అడిగి అడిగి అలసిపోయి సైలెంట్గా కూర్చుంది అలేఖ్య. ఉన్న రెండు వందల మందికి మేనేజర్గా ఉంది ఇప్పుడు. విక్రమార్క ఎప్పటిలా ఆఫీస్లోనికి ఎంటర్ అయిన తర్వాత చారి విక్రమార్కకు ఎదురు వచ్చి, సార్ ఈరోజు తాజ్ హోటల్లో ఒక మీటింగ్ ఉంది, అది కూడా ఇంకొక వన్ అవర్లో అని అన్నాడు. వన్ మినిట్ చారి, చారి చెప్పిన మాటను విన్న విక్రమార్క ఓకే అని చాలా గంభీరంగా చెప్పి తన క్యాబిన్ లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఆ మీటింగ్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని ఓకే పద ఇక వెళ్దాం అంటూ చారి విక్రమార్క ఇద్దరూ కూడా తాజ్ హోటల్కి బయలుదేరి వెళ్ళిపోయారు. హిరణ్య తనని వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్న ఒక చిన్న బాధ అతని మనసులో ఉన్నా సరే బిజినెస్ విషయంలోనికి వస్తే మాత్రం అతడు వెనక్కి అడుగు వేసేది లేదు. మొదటి నుంచి రూల్ చేస్తున్నది ఇప్పుడు కూడా అతడు రూలింగ్ చేస్తూనే ఉన్నాడు. వర్క్ అంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటాడు. సార్, మీ గురించి ఈరోజు కూడా ఒక బ్లాగ్ రిలీజ్ అయ్యింది అని కారులో వెనక కూర్చున్న విక్రమార్క వైపు చూస్తూ చెప్పాడు చారి. నాకు తెలుసు, నువ్వు పర్టిక్యులర్గా నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చాలా సీరియస్గా అన్నాడు విక్రమార్క. కానీ సార్, ఎప్పుడూ లేని విధంగా ఇలా మీ గురించి ఒక్కొక్క నెల ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ విషయం బయటపడుతూ ఉన్నాయి కదా, మరి మీరు ఇప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకోవటం లేదు ఎందుకు? నార్మల్గా అయితే మీరు సైలెంట్గా ఉండరు కదా, ఏదో ఒక యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు కదా అని అడిగాడు చారి. విక్రమార్క కోపంగా చారి వైపు ఒక్క చూపు చూడడంతో ఇక ఏమీ మాట్లాడలేక భయంతో సైలెంట్ అయిపోయాడు చారి. ఆ చూపుకే ఎదురుగా ఉన్నవాడు భస్మం అయిపోతాడేమో ఆ విధంగా చూస్తాడు విక్రమార్క. విక్రమార్క మీటింగ్కి అటెండ్ అయ్యాడు. ఆ మీటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఆ తర్వాత తిరిగి ఆఫీస్కి వచ్చేశారు. ఆ తర్వాత తన వర్క్ చూసుకుంటున్నాడు. ఇలా సాయంత్రం వరకు కూడా వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాడు. కరెక్ట్గా ఆరు గంటల టైంలో ఆదిత్య విక్రమార్క దగ్గరకు వచ్చి, అన్నయ్య ఇంటికి వెళ్దామా అని అడిగితే, లేదురా నేను ఇప్పుడు రాను, లేటుగా ఇంటికి వస్తాను, నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. అన్నయ్య నువ్వు ఇలా చేయటం ఏమీ బాగోలేదు, నాకు నచ్చటం లేదు కూడా. వెళ్ళిపోయిన ఆవిడ కోసం నువ్వు ఇలా నిన్ను నువ్వు కష్టపెట్టుకోవటం నాకు అస్సలు నచ్చటం లేదు. నువ్వు వద్దు అనుకుని వెళ్ళిపోయిన ఆ మహాతల్లి కోసం నువ్వు బాధపడుతూ ఉండటం నేను సహించలేకపోతున్నాను. అన్నయ్య నాకు ఇది అస్సలు నచ్చటం లేదు అని సీరియస్గా అన్నాడు ఆదిత్య. హిరణ్య విక్రమార్కని వదిలిపెట్టి వెళ్ళటం ఆదిత్యకు అస్సలు ఇష్టం లేదు. ఆమె వెళ్ళిపోయి ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయినా సరే అప్పటి నుంచి ఇప్పటి వరకు హిరణ్య మీద కోపంగానే ఉన్నాడు. హిరణ్య విక్రమార్కను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయిందో విషయం తెలిసినా సరే ఆదిత్య హిరణ్య మీద కోపంగానే ఉన్నాడు. మరి ఆదిత్య, ఇందులో తన తప్పేమీ లేదురా. తన జీవితంలో నేను చేసిన దానికి తను నా దగ్గర ఉండలేక వెళ్ళిపోయింది. ఎందుకు నువ్వు ఇలా తన మీద కోపాన్ని పెంచుకుంటున్నావు? తను నా దగ్గర ఉన్నప్పుడు నీకు బాగా నచ్చింది కదా. నా నుంచి దూరమై వెళ్ళిపోయిన వెంటనే తను నీకు నచ్చకుండా పోయిందా? అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా తను నీకు వదినే. తన మీద నీ ఫీలింగ్ ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి. అప్పటికి ఇప్పటికీ ఆమెలో ఎటువంటి మార్పు రాలేదు. మరి నువ్వెందుకు ఇలా కోపంగా తన గురించి మాట్లాడుతున్నావు? నువ్వు కాబట్టి నేను సైలెంట్గా ఉన్నాను, కానీ వేరే ఎవరైనా ఇలా మాట్లాడితే నాకు నచ్చదు అని అన్నాడు విక్రమార్క. అవునన్నయ్యా, నీ గురించి అన్నీ తెలుసుకొని కూడా ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోవటం మాత్రం నాకు నచ్చటం లేదు. సర్లే, నేను ఇలా ఆ మహాతల్లి గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆవిడకు సపోర్టుగా మాట్లాడుతూనే ఉంటావు. ఎప్పుడూ లేనిది ఆవిడ గురించి నువ్వు ఇంత సపోర్ట్ ఎందుకు చేస్తూ మాట్లాడుతున్నావో నాకైతే అస్సలు నచ్చటం లేదు. సర్లే, నీకు లేట్ అవుతుంది అన్నావు కదా, నేను వెళ్ళిపోతున్నానులే, నువ్వు నిదానంగా నీ వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి రా అని చెప్పి ఆదిత్య ఇంటికి వచ్చేశాడు. అలేఖ్య ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తన తండ్రికి టాబ్లెట్లు తీసుకొని వెళ్ళాలి అని చెప్పటంతో ఆదిత్య అయితే సరే నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు రా, నేనైతే నీతో పాటు రావటం లేదు అని ముఖం మీదే చెప్పేశాడు. ఆదిత్యకి అనిరుద్ధ్ చేసిన పని అస్సలు నచ్చలేదు. అందుకే అనిరుద్ధ్ పేరు వింటే అలేఖ్యతో కూడా ఆ మాట కట్ చేసేస్తాడు. అది రెండు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్న అలేఖ్య సర్లే నేను వెళ్తానులే ఆదిత్య ఇంటికి అని తను క్యాబ్ బుక్ చేసుకుని మెడికల్ షాప్కి వెళ్ళి తన తల్లి చెప్పిన టాబ్లెట్లు తన తండ్రి కోసం తీసుకుని ఇంటికి వచ్చింది. ఇదిగో అమ్మా నువ్వు అడిగిన టాబ్లెట్లు అని అనూష చేతిలో ఆ టాబ్లెట్ షీట్స్ పెట్టి తన వైపే చూస్తూ ఉన్న తన తండ్రిని ఒక్క క్షణం అలా చూసింది. అలేఖ్య అని చిన్నగా అనిరుద్ధ్ పిలుస్తుంటే కోపంగా తన తండ్రి వైపు ఒక్క చూపు చూసింది. తన కూతురు తనని అలా అసహ్యించుకుంటూ చూడడంతో తనకు చాలా బాధగా అనిపించింది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా తన కూతురు తనని అలా చూడలేదు. ఇప్పుడు అలా అసహ్యంగా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకు బ్రతికి ఉన్నానా, చచ్చిపోతే బాగుండు అన్న ఫీలింగ్ అతడి మనసులో కలుగుతుంది. ఈ విక్రమార్క నేను చేసిన తప్పుకి చంపేసినా బాగుండేది, కానీ ఇలా బ్రతికున్న శవంలా చేసేశాడు. కాళ్ళు చేతులు ఏమీ పనిచేయటం లేదు. ఇలా మంచానికే అంకితం అయిపోయాను. రెండు సంవత్సరాల నుంచి ఈ జీవితం చాలా దుర్భరంగా ఉంది. బ్రతకలేకపోతున్నాను, బ్రతుకు భారం అయిపోతుంది అని మనసులోనే రోదించాడు. బయటకి ఈ విషయాలు తను చెప్పినా కూడా ఎవరూ వినే పొజిషన్లో లేరు, వినరు కూడా. అందుకే తనలో తానే బాధపడుతున్నాడు.
తనకి పెళ్ళయి ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తన భార్యను ఎన్ని బాధలు పెట్టినా కూడా అన్నీ భరిస్తూ వచ్చింది. ఇప్పుడు తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వదిలిపెట్టకుండా తనకు సేవలు చేస్తుంది. నిజంగా నా భార్య గ్రేట్, చాలా గొప్పది. తన మనసులో నేను అర్థం చేసుకోలేకపోయాను. ఉన్నదానితో సరిపెట్టుకుంటూ ఏదో కావాలి అని ఆశపడి ఏదో పిచ్చి ప్రయత్నం చేశాను. చివరికి ఇదిగో ఇలా నేను సంతోషపడటం తర్వాత సంగతి. నా భార్యని కూడా బాధ పెడుతున్నాను. నా కూతురు దృష్టిలో నేను ఒక పురుగు కంటే కూడా హీనం అయిపోయాను. నా జీవితం నల్లేరు మీద నడక కంటే దారుణంగా మారిపోయింది అని మనసులోనే బాధపడ్డాడు అనిరుద్. మీ నాన్న మీద నీకు ఎందుకే అంత కోపం? అలా కోపం ఉన్నా కూడా టాబ్లెట్లు మాత్రం తేవటం మర్చిపోలేదు కదా, thanks అని అన్నది అనూష. అమ్మా, నేను ఇవి ఏమీ ఆయన కోసం తీసుకొని రాలేదు, నువ్వు అడిగావు అని తీసుకొని వచ్చాను అంతే. నాకేమీ ఆయన మీద ప్రేమ లేదు, అంతకుమించి జాలి దయ కూడా కలగలేదు అని చెప్పి తన రూంలోనికి వెళ్ళిపోయింది అలేఖ్య. అజయ్ ఎప్పటిలా ఆఫీస్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు. కాకపోతే ఇంటిలో హిరణ్య లేకపోవటంతో కాస్త బాధగా అనిపిస్తుంది. విక్రమార్క మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో అర్థం చేసుకున్నాడు అజయ్. కానీ కొడుకు దగ్గరకు వెళ్ళి భుజం తట్టి నాలుగు మాటలు ధైర్యం చెప్పటానికి మాత్రం అతనికి ధైర్యం సరిపోవటం లేదు. ఒకరోజు కొడుకు దగ్గరకు వెళ్ళి హిరణ్య గురించి మాట్లాడాలి అనుకున్నాడు. కానీ విక్రమార్క ఎప్పటిలానే అజయ్ని కోపంగా చూస్తూ కనీసం తన దగ్గరకు కూడా రానివ్వలేదు. ఆ రోజు నుంచి ఇక ఏ రోజు కూడా కొడుకుని చూసి మనసులోనే బాధపడుతూనే ఉన్నాడు. కానీ అజయ్ విక్రమార్క దగ్గరకు వెళ్ళలేదు, వెళ్ళే సాహసం కూడా చేయలేకపోయాడు. ఆదిత్యతో జస్ట్ నాలుగు మాటలు అలా మాట్లాడటానికి మాత్రమే తనకు రోజులో కనీసం ఒక్కసారి అయినా ఛాన్స్ దొరుకుతుంది. ఆదిత్య ఇప్పుడు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. విక్రమార్క ఆదిత్యని విక్రమార్క వరల్డ్ కంపెనీ చైర్మన్గా అనౌన్స్ చేసి జస్ట్ వన్ మంత్ మాత్రమే అయ్యింది. ఆదిత్యకి వీలు దొరికినప్పుడల్లా, టైం కుదిరినప్పుడల్లా ఇలా హైదరాబాద్ వచ్చి ఈ బ్రాంచ్లో తన ఫేస్ అందరికీ చూపించి వెళ్తూ ఉంటాడు. ఆదిత్యకి తనంతట తానుగా తన తండ్రి దగ్గరకు వెళ్ళి మాట్లాడాలి అంటే నచ్చదు. కానీ అజయ్ వచ్చి తనతో మాట్లాడితే మాత్రం విక్రమార్కలా కోపంగా చూసి నేను నీతో మాట్లాడను అని ముఖం మీదే మాత్రం చెప్పేయడు. అజయ్ మాట్లాడితే జస్ట్ వింటాడు అంతే ఆదిత్య. కానీ ప్రేమ, ఎఫెక్షన్ అంటూ ప్రేమగా దగ్గరగా ఒక తండ్రితో మాట్లాడినట్లుగా మాట్లాడలేదు. తన తండ్రి మీద ఇంకా ఇప్పటికీ కూడా తనకి కోపం పూర్తిగా తగ్గిపోలేదు.
ఇప్పుడు యశ్వంత్ డైలీ స్కూల్కి వెళ్తున్నాడు. డ్రగ్స్ ఎడిక్ట్ నుంచి పూర్తిగా బయటపడిపోయాడు. అటువంటి ఆలోచన కూడా తన మనసులో ఇప్పుడు రావటం లేదు. డ్రగ్ అంటేనే అది ఒక అసహ్యం, బ్యాడ్ అని తన మైండ్లో ముద్ర పడిపోయింది. హిరణ్య లేదు అని యశ్వంత్ కూడా బాధపడుతూనే ఉన్నాడు. కానీ హిరణ్య చెప్పిన మాటలను ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ తన ఫ్యూచర్ గురించి, తన కెరియర్ గురించి ఆలోచించుకుంటూ ముందడుగు వేస్తున్నాడు యశ్వంత్. ఒకప్పుడు ఆనంది తన కొడుకు దగ్గరకు అస్సలు వచ్చేది కాదు. కానీ కొడుకు డ్రగ్స్ తీసుకుంటున్నాడు అని తెలిసిన తర్వాత హిరణ్య ఆనందిని క్వశ్చన్ చేసిన తర్వాత నుంచి చిన్న చిన్నగా యశ్వంత్ దగ్గరకు రావటం మొదలుపెట్టింది. మొదట్లో యశ్వంత్ తన తల్లిని చూసి కొంచెం భయపడినా ఆ తర్వాత ఆనంది చూపిస్తున్న ప్రేమకి సంతోషంగా ఆమె దగ్గరకు వెళ్తున్నాడు. దానికి కారణం కూడా హిరణ్య అని యశ్వంత్కి తెలుసు. అందుకే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా హిరణ్య మీద యశ్వంత్కి అభిమానం, ప్రేమ ఉంది. అది రోజు రోజుకి పెరిగింది తప్ప తగ్గలేదు. అలానే ఇప్పుడు కూడా యశ్వంత్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. స్కూల్కి వెళ్తూ అమ్మ బాయ్ అంటూ తన తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్తుంటే ఆనంది చాలా ఆనందంగా ఫీల్ అయ్యింది. తన కొడుకు తనకి అలా ముద్దు పెట్టడంతో చాలా మురిసిపోతుంది రోజు. అలా వెళ్తున్న యశ్వంత్ని చూస్తుంటే తన రెండో కొడుకు కూడా తనకి గుర్తుకు వచ్చాడు. తన మనసు బాధతో మూలిగింది. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఉండిపోయింది. ఇక మైకిల్ ఆ ఇంట్లో ఉన్నాడో లేడో కూడా తెలియదు. ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు. ఎప్పుడు ఇంటి నుండి బయటకు వెళ్తాడో తెలియదు. అసలు ఇంటిలో మైకిల్ ఎప్పుడు ఏ క్షణం ఉంటాడో ఎవ్వరికీ తెలియదు. రాగిణి కూడా తన కొడుకు గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. మగవాడు ఎలాగైనా బ్రతుకుతాడు, ఇంట్లోనే ఉండాలా ఏంటి అన్న ధీమా దర్జాలోనే ఉంది ఇప్పటికీ కూడా. ఆనందిలో చిన్నగా మార్పు వచ్చింది. కానీ రాగిణిలో మాత్రం ఇసుమంతా కూడా మార్పు రాలేదు. రెండు సంవత్సరాల క్రితం ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. కానీ విక్రమార్క అంటే మాత్రం భయం నాలుగింతలు పెరిగింది తప్ప. అజయ్ మైకేల్ని దగ్గరకు తీసుకొని మంచి మాటలు చెప్తూ భవిష్యత్తు గురించి ఆలోచించాలి అని ఎంతో ప్రేమగా చెప్తున్నా కూడా మైకిల్ ఏ రోజు వినలేదు. అజయ్ తన తండ్రి అని కూడా లెక్క చేయలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ.